Hi friends, welcome back to my YouTube channel Village Life Telugu. ఈరోజు పొద్దు పొద్దున్నే ఏంటి మజ్జిగ చిలకడాన్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, నేనైతే మజ్జిగ అయితే చిలికానమాట. వెన్న అయితే వచ్చింది. వెన్న వచ్చినట్టు ఎలా తెలుస్తుంది అని మీ అందరికీ చూపించడానికైతే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి చూడండి, వెన్న ఎలా గడ్డ గడ్డ మాదిరిగా అయితే వచ్చింది చూడండి. మనం ఇలా కర్రను కిందకు పెట్టి పైకి తీసినప్పుడు వెన్న ఇలా అయితే తేలుతుందనమాట. చూడండి, దగ్గర నుంచి ఇలాగా ఇలా వచ్చినట్లయితే వెన్న వచ్చిందని అర్థం అనమాట. దీన్ని మనం మళ్ళీ చిలకవలసిన అవసరం అయితే లేదు. వెన్న అయితే వచ్చింది చూడండి. స్వచ్ఛమైన వెన్న ఎంత వైట్గా ఉందో చూడండి. ఇదైతే మా నాటు బర్రెల వెన్న అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత వెన్న అయితే ఉంది. మొత్తం ఒక 200 గ్రామ్స్ అయ్యే వెన్న అవుతుందన్నమాట మొత్తం కలెక్ట్ చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా అయితే వచ్చింది చూడండి. ఇలా పాతకాలం పద్ధతిలో అయితే మేమైతే మజ్జిగను చిలుకుతాము. చూడండి వెన్న ఎంత బాగొచ్చిందో చూడండి. మొత్తం ఒకసారి ఒకే దగ్గరికి ఇలా వచ్చినట్లయితే మనకి తీయడానికి కూడా బాగుంటుంది. చాలా చక్కగా ఉంది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో వెన్న. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే కేజీ వెన్న వచ్చేసి 1000 రూపాయలు అయితే అమ్ముతున్నాము. అలాగే కేజీ నెయ్యి అయినా వెన్న అయినా ఒకటే అనమాట. కేజీ వచ్చేసి 1000 రూపాయలు అనమాట. మీ సైడు ఎంత ఉంటుందని కామెంట్ అయితే చేయండి. చూడండి వెన్న, ఇలాంటి వెన్న ఎంతమందికి ఇష్టం ఉంటుంది చెప్పండి. ప్రతి ఒక్కరికి వెన్న అంటే చాలా ఇష్టం కదా, నాకైతే ఇంకా చాలా ఇష్టము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో కదా. చూడండి వెన్న అనేది పైన తేలుతూ ఉంది చూడండి, మీకు కనిపిస్తుందా చూడండి. ఇది ఇప్పుడు మనము వేడి నీళ్ళలో చేతులు అద్దుకొని వెన్ననైతే తీస్తే అప్పుడు మన చేతికి కూడా అంటుకోదు, ఈజీగా వస్తుందన్నమాట వెన్న అనేది. చూడండి ఈరోజైతే మీ అందరికీ వెన్న చూపించాలి, ఫ్రెష్ వెన్న అని అయితే వీడియో తీసాను. ఎంత బాగుందో చూడండి. కొంతమంది అయితే వెన్న చూపిస్తుంటారు, అది కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది. మనం ఫ్రెష్గా చిలికినప్పుడు వెన్న అనేది అది నాటు బర్రెల వెన్న అయితే చూడండి ప్యూర్ వైట్ కలర్లోనే ఉంటుంది, ఎల్లోయిష్గా ఉండదన్నమాట.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much. మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూసేవాళ్ళంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.